ఏమిటా నువ్వు చెప్పేది నిజమే?
మీ అందరూ కోరసులు అలా ఆశ్చర్యపోకండి, నేను చెప్పింది నిజమే. మా బాస్ కోటేశ్వరరావు గారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయబోతున్నారు. అమ్మాయిని చూడడానికి మనం అందరం అక్కడికి వెళ్ళబోతున్నాం.
ఎంత శుభవార్త చెప్పావురా. హిందుస్థానీ మాల్కౌస్ కర్ణాటక మలై మారుతరాగం కలిపినంత ఆనందంగా ఉందిరా నాకు.
మన కృష్ణ అదృష్టవంతుడని నాకు ఎప్పుడో తెలుసండి.
అబ్బా, అదృష్టం గురించి తర్వాత మాట్లాడదాం, ముందు బయలుదేరండి నాన్న.
రేయ్, ఎక్కడికి రా అలా బొచ్చు పీకిన కోళ్ళలాగా రెచ్చిపోయి పరిగెడుతున్నావు? ముందు నేను చెప్పేది వినండి. పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి.
నేను చేస్తాను రా.
ఏంటి చుట్టతోడా? ఛీ! ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికీ కొత్త బట్టలు తెచ్చాను. నానా, ఈ సిల్క్ బట్టలు నీకు.
నేను చెప్పలేదే, వీడికి పితృభక్తి ఎక్కువ. ఒరేయ్, నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళంపల్లి బాలమురళీకృష్ణలా ఉంటాను రా.
శాబాష్. ఒరే బాబ్జీ, ఈ బట్టలు నీకు.
ఆహా, ఈ బట్టలు వేసుకుంటే దొంగ మొగుళ్ళు మా బాస్ చిరంజీవిలా ఉంటాను.
ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే, ఎందుకంటే అద్దెకి తెచ్చాను.
ఒరేయ్, సాయంకాలం అలా క్లబ్ దాకా వెళ్ళడానికి నాకు ఛాన్స్ ఎవరా?
ఎందుకు? వాటిని ప్యాకెట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం పెట్టుకు రావడానికే? అదేం కుదరదు.
పితృద్రోహి.
సర్లే అమ్మా, ఈ పట్టుచీర మాత్రం నీకు కొని తెచ్చాను.
మా నాయనే నా బంగారు తండ్రివిరా.
అబ్బాయి, మరి నన్ను రెడీ అయిపోమంటావా?
అలాగే, కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఖరీదైన బట్టలు వేసుకుని అక్కడ లేకి బుద్ధులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు.
హాయ్, నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ తినేసి అలాగే.
కొన్ని ఇంటికి పట్టుకుపోదాం.
అబ్బా,
స్టేటస్ స్టేటస్.
తిండిలో కూడా స్టేటస్ ఏమిట్రా అబ్బాయి? మలయమారుత రాగల్లా ఉన్న మైసూరు పాకు, కాంభోజి రాగల్లా ఉన్న కారపూస తినకుండా అలా ఉండగలనరా? ఏమంటారు బావగారు?
నేనేమంటాను, ఎవరికిష్టమైన వాళ్ళు తృప్తిగా తినొచ్చు.
అంతే.
ఈ తినడాలు తాగడాలు దేవుందిలే అన్నయ్య గారు, అమ్మాయిని పిలిపిస్తే.
అమ్మాయి సీత.
హాయ్ కృష్ణ.
హాయ్.
నమస్తే అంకుల్. నమస్తే అండి.
మహాలక్ష్మిలా ఉన్నావమ్మా.
మోడర్న్ లేడీ సొసైటీలో ఉన్న మీరు కూడా ఓల్డ్ టైప్ లో కామెంట్ చేస్తున్నారే, మహాలక్ష్మిలా అంటూ.
కృష్ణ, అమ్మాయి అనేది ఏమిట్రా?
ఏమీ లేదమ్మా, నువ్వు మహాలక్ష్మి అని అన్నందుకు అదో టైప్ గా ఆనందిస్తుందన్నమాట.
అవునమ్మా, మీ అంత స్టేటస్ మనిషి మా అమ్మాయిని అలా పొగుడుతుంటే నాకే ఎంతో ఆనందంగా ఉందమ్మా.
అంకుల్, మీరు మ్యూజిక్ లో పెద్ద స్కాలర్ అట.
కాలరంటే ఏమిట్రా?
విద్వాంసుడు.
ఆహా, అవునమ్మా, నేను అదే.
మీ సంగీతం వినాలి.
ఆహా, నువ్వు వినాలని అనాలే కానీ ఎందుకు పాడనమ్మా? ఇదిగో ఈ స్వీట్ తినే గానీ. లేదమ్మా, ఇప్పుడే అందుకుంటాను. అస్తపది.
Thank you.
ఎందుకు ఇప్పుడు అందరినీ అష్టకష్టాలు పెట్టడానికా?
అదేంటి మీ డాడీ మ్యూజిక్ ని అలా కామెంట్ చేస్తున్నారు?
అబే అది కాదు సీత, వాడికేమో వెస్ట్రన్ మ్యూజిక్ అంటే ఇష్టం, మా నాన్నగారు ఈస్టర్న్ మ్యూజిక్ లో ఫేమస్ కదా. ఏమండి?
అవునవును, పెద్ద అయింది ఓ దిక్కు సంగీతం అయితే ఇతన్ని దిక్కుమాలిన సంగీతం అన్నమాట.
Correct correct correct.
Thank God, మీలాంటి గ్రేట్ పీపుల్ ఇంటి కోడలయ్యే అదృష్టం కలగడం నిజంగా నా అదృష్టమనే చెప్పాలి.
అన్నయ్య గారు, అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది.
ఇక ఆలస్యం చేయకుండా పెళ్లి జరిపించేస్తే కోడల్ని మా ఇంటికి తీసుకెళ్ళొచ్చు.
ఆహా, పెళ్లి జరిపించడం బావగారికి క్షణాల మీద పని. ఆ రోజు ఆకాశం అంత పందిరి వేయించి ఊళ్ళో ఉన్న అతిథులందరినీ ఆహ్వానించి ఘనంగా మరీ పెళ్లి జరిపిస్తారు. మా వాడికి జలుబు చేసినట్టుంది. కాకపోతే ఆ రోజు బాలమురళీకృష్ణది, నాది, ఓ ఎంఎస్ సుబ్బలక్ష్మిది కచేరీ పెట్టించారంటే వచ్చిన అతిథుల చెవుల తుప్పులు వదిలిపోయేటట్టుగా ఘనంగా కచేరీ పెట్టి.
ఇదెక్కడ గొడవ అండి? పెళ్లికి పది మందిని పిలిస్తే మనం చెప్పిన అబద్ధాలన్నీ తెలిసిపోయి పెళ్లి పీటల మీద మీ అమ్మాయి నన్ను కొట్టి మిమ్మల్ని తిట్టగలదు.
నువ్వేం భయపడకయ్యా, నేనున్నానుగా.
బావగారు, మా వాడు ఏమంటాడు బావగారు?
చూడండి శంకర్ గారు, మీతో ఒక విషయం చెప్పాలి. నాకు కూడా ఈ పెళ్లి భారీ ఎత్తున జరిపించి మీ మ్యూజిక్ ప్రోగ్రామే పెట్టాలందనుకోండి. కాకపోతే మా ఆవిడ కళ్ళు మూసే ముందు అమ్మాయి పెళ్లి ఈ ఊళ్ళో కాదు తిరుపతిలో జరిపించండి అని మాట తీసుకుపోయింది.
దాందే ఉంది బావగారు, ఏకంగా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ఓ వంద బస్సులో తిరుపతి తీసుకుపోయి అక్కడే బ్రహ్మోత్సవాలంత ఘనంగా పెళ్లి జరిపించేద్దాం. నేను కచేరీ కూడా చేసేస్తాను.
అలాగే జరుపుతురు గాని, కాకపోతే మా వంశానికి చిన్న శాపం లాంటిది ఉంది. ఆడపిల్ల పెళ్లికి ఎవరినీ పిలవకుండా క్లుప్తంగాను గుంభనంగాను జరిపించాలి. అలా జరగకపోతే పెళ్ళైన మూడో రోజున పిల్ల తాలూకు మామగారు గుండాగిపోయి కన్ను మూసేయటం ఆనవాయితీగా వస్తుంది.
అమ్ము, ఈ పెళ్ళైతే నేను పోతానా?
మరి ఆ శుభం నా నోటితోనే అనకూడదు కదా.
అవునవును, అనకూడదు కదా.
అయ్యో అయ్యో, అలాంటి మాట వినటమే అశుభం అండి. అలాంటి ఆచారమే ఉంటే పెళ్లి మీ ఇష్టం వచ్చినట్టే జరిపించండి.
అమ్మా, అర్థం లేకుండా మాట్లాడుకో. నాన్న, ఓ పని చేద్దాం. ఈ ఆచారాలన్నీ ఎంతవరకు నిజం ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. నువ్వు పోయావనుకో నమ్ముదాం, లేదంటే మానేద్దాం, అంతే.
లేదంటే ఏమిటో నిత్యదరిద్రులా, నా చావుతో ఆచారాలు మీరు టెస్ట్ చేస్తారా? తోడురాగం పడి ప్రాణాలు తోడేయగలను. బావగారు, అమ్మాయి మామగారి విషయంలో ఇలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటే సడి చప్పుడు లేకుండా ఏ చీకటి గదిలోనో అటక మీదో పెళ్లి జరిపించేద్దామండి.
మరీ అంత అక్కర్లేదండి. మన అరడజన్ మంది తిరుపతి వెళ్ళి ఆ శుభకార్యం పూర్తి చేసుకుంటే సరిపోతుంది.
అలా అన్నారు, బాగుంది. వస్తాం, నమస్కారం అండి.
రండి.
Hats off to you Sita, అనుకున్న సాధించావే. మమ్మల్ని పెళ్లికి పిలవలేదని మాత్రం కోపంగా ఉంది. సారీ ఫ్రెండ్స్, ఆయన రోజుకు రెండు మూడు దేశాలు తిరిగే మనిషి. హఠాత్తుగా కొద్దిగా టైం దొరికితే వెంటనే పెళ్లి జరిగిపోవాలన్నారు. దాంతో హడావిడిగా జరిగిపోయింది.
ఏది ఏమైతేనే నువ్వు అనుకున్న సాధించావే.
That is Sita. స్వయంవరం పెట్టాను, కోటీశ్వరుడి చేత తాళి కట్టించుకున్నాను, the great అనిపించుకున్నాను. ఇలాంటి అందం, ఆస్తి, అంతస్తు, ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న అబ్బాయి దొరకడం నిజంగా నీ అదృష్టం. You are very very lucky. Bill తీసుకోండి.
హలో వదినా.
హలో బాబ్జీ, ఏటిలో వచ్చా?
ఏం లేదు వదినా, రేపు మా boss Chiranjeevi hundred film release, function grand గా ఉండాలని చాక్లెట్ కొనడానికి వచ్చాను.
ఈయన బాబ్జీ అని మా వారి బ్రదర్.
నమస్తే వదినా.
చాలా పెద్ద.
ఇక్కడ పరిచయం చేసే బదులు మా నిల్లు పక్కనే హాయిగా కాఫీ టీ తాగుతూ పరిచయం చేయొచ్చుగా.
దగ్గరైతే వెళ్దామే, ఇల్లు చూసినట్టు ఉంటుంది. ఆ టయానికి మీ ఆయన వస్తే మీ ఆయన చూసినట్టు ఉంటుంది. అలాగే పద బాబ్జీ, మన కారులో వెళదాం.
డెఫినెట్లీ, ప్లీజ్.
అన్ని తీసుకున్నారా?
వదినా, ఇది కాదు, అది మా నిల్లు. రావద్దునా రావద్దునా, ప్లీజ్ కమ్, కూర్చోండి.
ఇది నిజంగా మీ ఇల్లేనా?
అవును వదినా, మా ఇల్లే మమతల కోయిల, మా ఇల్లే మమతల పందిరి.
రే రాగానే అలా కూనీ చేస్తావేరా దర్చుకుంటు వేధవా.
నాన్నగారు.
మీ నాన్నగారా?
ఒరే ఒరే ఒరే, కథల కుతూహలంలో కాపీ కలిపేశావురా. అమ్మా నువ్వా? ఎంతసేపు అయింది వచ్చి? వీడు కథల కుతూహలం కూడా తెలియని అజ్ఞానమ్మా.
నాన్న, కథల కుతూహలం చండ ప్రచండం అని రాగాల పేర్లు చెప్పడం తప్ప అసలు నీకు పాఠం ఏం తెలుసు? బాత్రూంలో మూలవడం తప్ప.
అదేంటి, మీ నాన్నగారు విదేశాల్లో ప్రోగ్రాంలు ఇచ్చే సింగర్ కదా?
సింగర్నే మరి.
ఎక్కడ విదేశాల్లోనా? వీధి చివరి ప్రోగ్రామ్ ఇస్తే సందాలు వేసుకుని గొంతుకులోంచి స్వరపేటికి తీసేస్తామని వీధిలో వాళ్ళందరూ వార్నింగ్ ఇచ్చెళ్ళారు.
వీడేనమ్మా ఈ ఇంట్లో నాకు మొదటి శత్రువు.
వదినా వదినా, నీకు తెలియదేమో, మొన్న కిటికీ దగ్గర నుంచి పాడుతుంటే పిల్లలు రాళ్ళిచ్చి కొట్టారు.
నోర్మై దరిద్రపు వేధవా. అడ్డమైన హీరోల పోస్టర్లు అంటించి వాటి మీద ప్రాణముద్దలు కొట్టుకుంటూ బతికే నీ బతుకు నా బతుకు మంచిదేరా. మా మీద కొట్టానంటే కేదారగౌడ రాగంలో కెవ్వుమని ఏడుస్తావు. ఐదో క్లాస్ వేధవా.
అదేంటి, మీ చిన్నబ్బాయి ఐఏఎస్ పాస్ అయ్యి?
ఐఏఎస్ వీడి బొందా. ఐదో ఫారం ఆరు సార్లు తప్పాడు. ఆరో ఫారంలో జాయిన్ చేస్తే స్కూల్లోంచి పారిపోయాడు. తొమ్మలగుండి వేధం.
నాన్న,
మూతి మీద కొట్టానంటే మధ్యమావతి రాగంలో ఏడుస్తావు.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమిటండి మీ గొడవ? వాడిని ఎప్పుడు ఏడిపించుకు తింటారు. అరే కోళ్ళు వచ్చేసింది. అదేమిటమ్మా చెప్పా చేయకుండా వచ్చావు?
అమ్మా వదిన నేనే తీసుకొచ్చానమ్మా.
అదేమిటండి మీరింటి పనులు చేస్తున్నారు, మీరు సొసైటీ లేడీ అని.
ఈవిడ లేడీ కాదు దుప్పి కాదమ్మా, నా పెళ్ళాం.
అది కాదండి, ఈవిడ పబ్లిక్ సర్వీస్ చేస్తారని.
పబ్లిక్ సర్వీసు లేదు, నా బొంద లేదు. ప్రైవేట్ గా అంట్లు తోముకుంటూ ఉంటుంది, మా అందరికీ వంట చేసి పెడుతుంది, అప్పుడప్పుడు ఇలా పొడుస్తుంది. ఆ పులిహార సేమ్యా ఉప్మా చాలా అద్భుతంగా చేస్తుంది. నువ్వు దగ్గర కూర్చొని చేయించుకు మరీ తిను.
మీ మామగారి మాటలకేం లేమ్మా, ఆయన అలాగే మాట్లాడతారు. నిన్ను చూస్తే మాత్రం నాకు చాలా గర్వంగాను ఆనందంగానూ ఉందమ్మా. గొప్పింటి బిడ్డవై ఉండి ఆస్తి అంతస్తు అనకుండా మీ నాన్నగారి దగ్గరే సేల్స్ మెన్ గా పనిచేస్తున్న మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నిజంగా గొప్ప విషయం అమ్మా.
ఏమిటి, కృష్ణ మా నాన్నగారి దగ్గర పనిచేసే సేల్స్ మేనా?
అవునమ్మా, నీకు తెలుసుగా.
ఏమే, పెళ్ళైన భర్తను పట్టుకుని సేల్స్ మెన్ నౌకరు చౌకీదారు అంటూ ఉంటే కోడలు మనసు బాధపడదు. పెళ్లి చేసేసుకుంది కదా, ఏ ప్రొపరేటర్ అయిపోతాడు. నువ్వు వెళ్ళి మన కోడలికి స్నేహితులకి వాళ్ళందరికీ కాఫీ టిఫిన్ చేసేసిరా.
మీరంతా కూర్చోండమ్మా. ఒరేయ్ ఇది కడుక్కురా, మీరు కూడా వదండి.
అలాగే.
ఉల్లిపాయలు తరిగిస్తాను, కూర్చోండమ్మా.
పెద్ద కోటీశ్వరుని చెప్పింది ఏమైంది?
స్వయంవరం ప్రకటించి మరీ సెలెక్ట్ చేసుకుంది.
విదేశాలు విమాన ప్రయాణాలు అంది.
ఇంతోటి సంబంధానికి పేపర్ ప్రకటన ఒకటి.